Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీటి ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ డిజైన్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, కలర్స్ మాత్రం డిఫరెంట్ కలర్స్ అండి ఫోర్ కూడా. ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా వచ్చిందనేది చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. అప్పుడే ఏ శారీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని SUBSCRIBE చేసుకోకపోతే వెంటనే SUBSCRIBE చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కసారి బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది చూపిస్తాను ఓవరాల్గా చూడండి. జరా శారీస్ అండి ఇవి. చాలా మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్తో ఉంటాయండి. డైలీ అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ కలర్లో ఇచ్చారనమాట మనకి. శారీలోనే ఉంటుందండి బ్లౌజ్ కూడా. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. గ్రీన్ కలర్ అనమాట ఇది. ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట మనకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీస్ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్రింజల్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారనమాట. పళ్ళు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట ఈ కలర్ది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ లాస్ట్ శారీ అనమాట. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. దీనికి పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది డిజైన్ అంతా కూడా. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. వీడియోలో ఎలా చూపించామో అలానే ఉంటుంది. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వీడియో కాల్ చేసి కూడా మీ శారీస్ అయితే చూసుకోవచ్చు. Thank you for watching Sri Sai Lakshmi cloth store.